తిరుమల శ్రీవారి భక్తులు సమర్పించే కేశాల ద్వారా సైతం తిరుమల తిరుపతి దేవస్థానానికి భారీ రాబడొస్తోంది. గడిచిన 10 ఏళ్ల కాలంలో శ్రీవారిని 25 కోట్ల మంది భక్తులు దర్శించుకోగా అందులో 9 కోట్ల మంది తలనీలాలు సమర్పించుకున్నారు. ఈ నల్ల బంగారాన్ని విక్రయించడం ద్వారా తితిదేకి 1000 కోట్ల రూపాయలకు పైగా రాబడి సమకూరింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనం కోసం నిత్యం సప్తగిరులకు వేలాదిగా భక్తులు తిరుమలకు తరలివస్తూ ఉంటారు. దర్శనానికి ముందే మొక్కులు చెల్లించుకుంటారు. కొంతమంది దీక్షాధారులై నెలల తరబడి శిరోజాలు పెంచుకుంటారు. తదుపరి కేశఖండన చేయించుకుంటారు. తిరుమల క్షేత్రంలో ఈ సంప్రదాయం ఎన్నో ఏళ్లగా కొనసాగుతోంది. అయితే క్రీస్తు శకం 1830 నుంచే ఈ ఆనవాయితీ కొనసాగుతోందనే అంశానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. శ్రీవారికి కేశాలు సమర్పిస్తే తమ క్లేశాలు పోతాయనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. శ్రీవారి భక్తులు తలనీలాలను గతంలో మంగళబాయి వద్ద సమర్పించేవారు. అయితే తిరుమలకొచ్చే భక్తుల సంఖ్య నానాటికి పెరుగుతున్న నేపథ్యంలో శ్రీవారి ఆలయం ఎదురుగా కళ్యాణకట్టను నిర్మించింది తితిదే. అప్పట్లో శ్రీవారికి సాధారణ రోజుల్లో 5,000 మంది, వారాంతంలో 20,000 మంది భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించేవారు. 1990 తరువాత శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తుల సంఖ్యతో పాటు తలనీలాలు సమర్పించే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉండడంతో మరో కళ్యాణకట్టను నిర్మించింది తితిదే. తిరుమలలోని పలు ప్రాంతాల్లోనూ మినీ కళ్యాణకట్టలను అధికారులు అందుబాటులోకి తీసుకొచ్చారు. 2011లో సంయుక్త కార్యనిర్వహణ అధికారిగా బాధ్యతలు చేపట్టిన భాస్కర్ లోపాలను సరిదిద్దడంతో తితిదేకి రాబడి పెరిగింది. శ్రీవారికి ఏటా 200 కోట్ల రూపాయల మేర ఆదాయం లభించడం మొదలైంది. ఆ తర్వాత కాలాగమనంలో రాబడి మరింత పెరిగింది.